సంఖ్యాకాండము పుస్తకాన్ని మోషే రాశాడు. తరువాతి లేఖకులు లేదా సంపాదకులు కొన్ని అదనపు విషయాలను జోడించారు. ఇక్కడ కీలక వివరాల వివరణ ఉంది. రచయిత మోషే. సంఖ్యాకాండము పుస్తకంలో ముప్పై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. సంఖ్యాకాండము పుస్తకంలో ఒక వెయ్యి రెండు వందల ఎనభై తొమ్మిది వచనాలు ఉన్నాయి. సంఖ్యాకాండము పుస్తకంలో దాని అసలు హీబ్రూ గ్రంథంలో దాదాపు ఇరవై ఐదు వేల నలభై ఎనిమిది పదాలు మరియు కింగ్ జేమ్స్ వెర్షన్ కెజెవి ఆంగ్ల అనువాదంలో దాదాపు ముప్పై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు పదాలు ఉన్నాయి. తెలుగులో నలభై ఒక్క పేజీలు. చదివితే నాలుగు నుండి ఐదు గంటలు సమయం పడుతుంది. వింటే పది నిమిషాలలోపు కొంత అర్థమవుతుంది. సంఖ్యాకాండము గ్రంథము హీబ్రూ బైబిల్ మరియు క్రైస్తవ పాత నిబంధనలోని నాల్గవ పుస్తకం. ఈ పుస్తకం యొక్క రూపురేఖలు అధ్యాయాల వారీగా ఇక్కడ ఉన్నాయి. సంఖ్యాకాండము గ్రంథమును ఎనిమిది భాగములుగా విభజించవచ్చును. ఒకటవ భాగము ఒకటవ అధ్యాయం నుండి నాలుగవ అధ్యాయం వరకు జనాభా లెక్కలు. ఒకటివ అధ్యాయం నుండి రెండవ అధ్యాయం వరకు ఇశ్రాయేలీయులను తెగల వారీగా లెక్కించి క్రమబద్ధీకరించారు. వారి ప్రత్యక్ష గుడారం కోసం నిర్దిష్ట సూచనలు ఉన్నాయి. మూడవ అధ్యాయంలో లేవీయులు యాజకులకు సేవ చేయడానికి మరియు గుడారాన్ని చూసుకోవడానికి నియమించబడ్డారు. నాలుగవ అధ్యాయంలో లేవీయుల బాధ్యతలు మరియు విధులు వివరించబడ్డాయి. రెండవ భాగము ఐదవ అధ్యాయం నుండి పదివ అధ్యాయం వరకు పరిశుద్ధత మరియు సిద్ధబాటు. ఐదవ అధ్యాయంలో పరిశుద్ధత మరియు పరిహారంనకు సంబంధించిన చట్టాలు. ఆరవ అధ్యాయంలో నాజీరు మ్రొక్కుబడి మరియు దాని నిబంధనలు. ఏడవ అధ్యాయంలో బలిపీఠం ప్రతిష్ఠ కోసం గోత్ర నాయకుల నుండి అర్పణలు. ఎనిమిదివ అధ్యాయంలో దీపవృక్షము వెలిగించడం మరియు లేవీయుల ప్రతిష్ఠ. తొమ్మిదివ అధ్యాయం నుండి పదివ అధ్యాయము వరకు పస్కా మరియు ఇశ్రాయేలీయులను నడిపించిన మేఘం. మూడవ భాగము పదకొండవ అధ్యాయం నుండి పద్నాలుగవ అధ్యాయం వరకు ఫిర్యాదు చేయడం మరియు తిరుగుబాటు. పదకొండవ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు ఆహారం గురించి ఫిర్యాదు చేస్తారు మరియు దేవుడు పిట్టలను అందిస్తాడు. పన్నెండవ అధ్యాయంలో మిర్యాము మరియు అహరోను మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతారు మరియు మిర్యాము కుష్టు వ్యాధితో శిక్షించబడుతుంది. పదమూడవ అధ్యాయంలో గూఢచారులను కనానును అన్వేషించడానికి పంపారు మరియు వారు ప్రతికూల నివేదికతో తిరిగి వస్తారు. పద్నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు కనానులోకి ప్రవేశించడానికి నిరాకరిస్తారు మరియు దేవుడు వారిని నలభై సంవత్సరాల అరణ్య సంచారంతో శిక్షిస్తాడు. నాలుగవ భాగము పదిహేనవ అధ్యాయం నుండి పంతొమ్మిదవ అధ్యాయం వరకు నిబంధనలు మరియు ఆచారాలు. పదిహేనవ అధ్యాయంలో నైవేద్యాలు, విగ్రహారాధన మరియు ఉద్దేశపూర్వకంగా చేయని పాపానికి సంబంధించిన చట్టాలు. పదహారవ అధ్యాయంలో కోరహు, దాతాను మరియు అబీరాముల తిరుగుబాటు మరియు వారి శిక్ష.
పదిహేడవ అధ్యాయంలో అహరోను కర్ర చిగురిస్తుంది, అతని అధికారాన్ని ధృవీకరిస్తుంది. పద్దెనిమిదవ అధ్యాయంలో యాజకులు మరియు లేవీయుల బాధ్యతలు మరియు అధికారాలు. పంతొమ్మిదవ అధ్యాయంలో శుద్ధి కోసం ఎర్ర ఆవుదూడ యొక్క ఆచారం. ఐదవ భాగము ఇరవైవ అధ్యాయం నుండి ఇరవై ఒక్కవ అధ్యాయం వరకు ప్రయాణం మరియు విజయం. ఇరవైవ అధ్యాయంలో మోషే నీటిని అందించడానికి బండను కొట్టాడు మరియు అతను తన అవిధేయతకు శిక్షించబడ్డాడు. ఇరవై ఒకటవ అధ్యాయంలో ఇశ్రాయేలీయులు కనానీయులను ఓడించి కాంస్య సర్పాన్ని ఎదుర్కొంటారు. ఆరవ భాగము ఇరవై రెండవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయం వరకు బిలాము ప్రవచనాలు. ఇరవై రెండవ అధ్యాయం నుండి ఇరవై నాలుగవ అధ్యాయము వరకు ఇశ్రాయేలీయులను శపించడానికి నియమించబడిన ప్రవక్త బిలాము కథ, కాని బదులుగా వారిని ఆశీర్వదిస్తాడు. ఏడవ భాగము ఇరవై ఐదవ అధ్యాయం నుండి ముప్పై ఒక్కవ అధ్యాయం వరకు విగ్రహారాధన మరియు తయారీ. ఇరవై ఐదవ అధ్యాయంవ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల విగ్రహారాధన మరియు దేవుని శిక్ష. ఇరవై ఆరవ అధ్యాయంలో రెండవ జనాభా గణన తీసుకోబడింది. ఇరవై ఏడవ అధ్యాయంలో మోషే వారసుడిగా యెహోషువ నియామకం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుండి ఇరవై తొమ్మిదవ అధ్యాయము వరకు నైవేద్యాలు మరియు పండుగలకు సంబంధించిన చట్టాలు. ముప్పైవ అధ్యాయంలో ప్రమాణాలకు సంబంధించిన చట్టాలు. ముప్పై ఒకటవ అధ్యాయంలో మిద్యానీయులపై ఇశ్రాయేలీయులు విజయం సాధించారు. ఎనిమిదవ భాగము ముప్పై రెండవ అధ్యాయం నుండి ముప్పై ఆరవ అధ్యాయం వరకు వారసత్వం మరియు ముగింపు. ముప్పై రెండవ అధ్యాయంలో రూబేను మరియు గాదు తెగలు యోర్దాను తూర్పున భూమిని అభ్యర్థిస్తున్నారు. ముప్పై మూడవ అధ్యాయంలో ఇశ్రాయేలీయుల ప్రయాణాల జాబితా. ముప్పై నాలుగవ అధ్యాయంలో కనాను సరిహద్దులు. ముప్పై ఐదవ అధ్యాయంలో ఆశ్రయపురములు మరియు హత్యకు సంబంధించిన చట్టాలు. ముప్పై ఆరవ అధ్యాయంలో సెలోపెహాదు కుమార్తెల వారసత్వం. సంఖ్యాకాండము గ్రంథం విధేయత, నమ్మకం మరియు తిరుగుబాటుతో ఇశ్రాయేలీయుల పోరాటాలను, అలాగే దేవుని సహనం, ఏర్పాటు మరియు న్యాయం గురించి హైలైట్ చేస్తుంది. నాలుగు ముఖ్యాంశాలు. ఒకటి దేవుని విశ్వసనీయత. ఇశ్రాయేలీయులు పాపం చేసి తిరుగుబాటు చేసినప్పటికీ దేవుడు నమ్మకంగా ఉండి వారి అవసరాలను తీరుస్తాడు. రెండు నమ్మకం మరియు విధేయత. దేవుని వాగ్దానాలు మరియు ఆజ్ఞలను విశ్వసించడం మరియు పాటించడం యొక్క ప్రాముఖ్యత. మూడు నాయకత్వం. మోషే నాయకత్వం మరియు యెహోషువకు బాధ్యత బదిలీ. నాలుగు ఆరాధన మరియు ఆచారం. సరైన ఆరాధన మరియు ఆచార పద్ధతుల ప్రాముఖ్యత. నాలుగు ముఖ్యమైన సంఘటనలు.
ఒకటి జనగణన, సైనిక సేవకు అందుబాటులో ఉన్న పురుషుల సంఖ్యను నిర్ణయించడానికి ఇశ్రాయేలీయుల గణన. రెండు గుడారం యొక్క ప్రతిష్ఠిత, ఇశ్రాయేలీయుల అర్పణలు మరియు గుడారం యొక్క అంకితం. మూడు ఇత్తడి సర్పం, పాముకాటు నుండి ఇశ్రాయేలీయులను స్వస్థపరచడానికి దేవుడు ఇశ్రాయేలీయులను స్వస్థపరిచేందుకు ఇశ్రాయేలీయులను ఏర్పాటు చేయడం. నాలుగు బిలాము ప్రవచనాలు, ఇశ్రాయేలు భవిష్యత్తు గురించి ప్రవక్త బిలాము ప్రవచన.